Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం, ఆనందరావు ఇద్దరూ కూడా ఇంట్లో ఎవరూ చూడకుండా ఈ ఇంట్లో నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటారు. ఇక ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ చూసేసరికి అది చూసిన భాగ్యం, వద్దండి, ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ మనల్నే చూస్తున్నారు, మనం ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతామా, మన వెనకాలే ఫాలో చేస్తూ మన గురించి నిజం తెలుసుకోవాలని ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఆశపడుతున్నారు. వద్దు, ఇప్పుడు మనం వెళ్ళకూడదు, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక భాగ్యం అనగానే అప్పుడు ఆనందరావు, అవును భాగ్యం, ఈ నర్మదా ఒక గుడ్లగూబల మనల్ని వెంటాడుతుంది, మన నిజ స్వరూపం ఏ క్షణాన రామరాజు బావ ముందు చెప్తుందోనని భయంగా ఉంది అని ఆనందరావు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడండి, ఎలాగైనా ఈ ఇంట్లో నుంచి తప్పించుకొని వాళ్ళు చూడకుండా వెళ్ళిపోవాలి, అంతేకాని ఆ నర్మద మన నిజ స్వరూపాన్ని బయట పెడితే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు ఇంటికి ధాన్యంలో రావడంతో అది చూసిన రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి వెంటనే అక్కడికి వస్తుంది. ఏంటండి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఏ రోజు ఏ తొలి పంట మన ఇంటికి వచ్చినప్పుడు అది నీ చేతుల మీదుగా తీసుకువెళ్ళి దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపిస్తావు. ఈ ఏడాది కూడా ఈ తొలి పంటని దేవుని దగ్గర పెట్టి పూజ జరిపించు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి చాలా బాధపడుతూ, వద్దండి, ఇప్పుడు మీ చేతోనే తీసుకోండి, నేను తీసుకోలేను అని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన రామరాజు చాలా బాధపడుతూ వెంటనే వేదవతి దగ్గరికి వెళ్ళి, చూడు బుజ్జమ్మ, నేను ఆ నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు ఒక అనాథని, ఈ అనాథని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నన్ను రామరాజు నుంచి రామరాజు గారు అని పిలిస్తే సాయి స్థాయికి వచ్చాను. ఇదంతా నీ వల్లే. నువ్వు నా జీవితంలోకి రాకపోయి ఉంటే నేను ఏమైపోయేవాణ్ణి. చూడు, నీ గురించి నేను ఎన్నో అర్థం చేసుకున్నాను. పెళ్లి జరిగిన దగ్గర నుంచి నువ్వు నేను ఇద్దరం ఎంతో సంతోషంగా ఉన్నాం. కానీ ఏ రో ఒక్క విషయంలోనూ నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. చూడు బుజ్జమ్మ, దానికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, నన్ను క్షమించు బుజ్జమ్మ అని రామరాజు అనగానే ఇక వేదవతి చాలా బాధపడుతూ వెంటనే రామరాజుని హగ్ చేసుకుంటుంది. ఇక ఏమండి మీరు మీరు నాకు క్షమాపణ చెప్పాలని కాదు, కానీ ఎప్పటికీ నేను నిన్ను మోసం చెయ్యను, ఏ విషయం కూడా నీ దగ్గర దాచిపెట్టను. నిజంగా ప్రేమ నాకు డ్యాన్స్ క్లాస్ విషయం నాతో చెప్పలేదండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అవును బుజ్జమ్మ, నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను. చూడు, ఇక నుండి నేను ఎప్పుడూ నిన్ను అపార్థం చేసుకోను. పద బుజ్జమ్మ, ఈ తొలి పంటని దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపిద్దు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి సరేనండి అని చెప్పి ఇక ఆ ట్రాక్టర్లో నుండి తొలి పంటను తీసి దేవుడి దగ్గర పెడుతుంది. ఇక అది చూసిన భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, ఏంటమ్మీ ఇలా జరిగిందేంటి? మీ మావయ్య అత్తయ్య కలిసిపోయారు. ఇక ఈ ఇంటి బాధ్యతని మీ మావయ్య మీ అత్తయ్యకే ఇచ్చేసేలా ఉన్నాడు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా, మామయ్య అలా ఎప్పటికీ చెయ్యడు, ఎందుకంటే అత్తయ్య మీద తనకి ఒక నమ్మకం పోయింది అని శ్రీవల్లి అనగానే ఇక రామరాజు, అమ్మా శ్రీవల్లి ఒకసారి ఇలా రా అని అంటాడు. ఇక అది విన్న శ్రీవల్లి అక్కడికి వస్తుంది. ఏంటి మామయ్య ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా, ఎన్ని రోజులు నేను మీ అత్తయ్యని అపార్థం చేసుకున్నాను, కానీ ఇందులో తన తప్పేమీ లేదని నిజం తెలిసిపోయింది. అయినా పెళ్ళైన ఇరవై ఐదు సంవత్సరాల నుండి వేదవతి నాతో ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, కానీ ఒక్క విషయంలో నేనే మీ అత్తయ్యని అపార్థం చేసుకున్నాను. అందుకే ఈ ఇంటి బాధ్యతలు తన నుండి నీకిచ్చాను, కానీ ఇక ఇప్పుడు ఆ అవసరం లేదు. అమ్మా, ఆ ఇంటి తాళాలు ఇటివ్వు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అదేంటి మావయ్య ఈ తాళాలు ఇప్పుడెందుకు అనగానే అప్పుడు రామరాజు, అమ్మ నేను నీకిచ్చేటప్పుడు ఎందుకు అని అడిగానా, ముందు ఆ తాళాలు ఇటివ్వు అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి ఆ ఇంటి తాళాలని రామరాజు చేతికి ఇస్తుంది. ఇక రామరాజు, బుజ్జమ్మ ఇదిగో ఈ ఇంటి బాధ్యతలు ఇక నుండి నువ్వే చూసుకో, శ్రీవల్లికి ఏమీ తెలియదు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి, అదేంటి మావయ్య నీకు అత్తయ్య నాకు నమ్మక ద్రోహం చేసిందని నాకు ఇంటి బాధ్యతలు అప్పగించావు కదా, మళ్ళీ ఈ రోజేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా ఎన్ని రోజులు నేను శ్రీ బుజ్జమ్మని అపార్థం చేసుకున్నాను, కానీ ప్రేమ విషయంలో బుజ్జమ్మకి ఎటువంటి విషయము తెలియదు. నేనే మీ అత్తయ్యని అపార్థం చేసుకున్నాను. ఆ రోజు ఈ ఇంటి బాధ్యతలు నీకిచ్చి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థం చేసుకున్నాను. అందుకే నేను నా భార్యని అర్థం చేసుకుని ఇంటి బాధ్యతలు ఇప్పుడు మీ అత్తయ్యకి అప్పగించాను. ఇక నుండి ఇంట్లో ఎవరికి ఏది కావాలన్నా నీ అత్తయ్యనే అడగండి అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య చూసావా మామయ్య నిన్ను ఎంతలా అర్థం చేసుకున్నాడో చూడు, నీ మీద మామయ్యకి కోపం వచ్చేలా చెయ్యాలని చూసా కూడా మామయ్య మాత్రం నిన్ను చాలా అర్థం చేసుకుని మళ్ళీ ఇంటి బాధ్యతలు నీకు అప్పగించాడు అని చెప్పి నర్మదా ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు వేదవతి, చూడు నర్మదా ప్రేమ, మీ మామయ్య నన్ను అపార్థం చేసుకున్నాడంటే నేనే నమ్మలేకపోయాను. నా గురించి నిజం తెలుసుకొని నాకు క్షమాపణ చెప్పాడు, అది చాలు. ఇక నుండి ఎవ్వరు ఏది చెప్పినా మీ మామయ్య నా గురించి నమ్మలేడు అని చెప్పి ఇక వేదవతి ప్రేమ ది నర్మద ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన శ్రీవల్లి మాత్రం, ఇదేంటి అత్తయ్యని ఇంతలా నమ్మి మావయ్య మళ్ళీ నా దగ్గర నుండి ఆ తాళాలు తీసుకుని అత్తయ్యకి అప్పగించాడు. ఇక ఈ ఇంట్లో ఎవరూ నా మాట వినరు, నేనంటే లెక్క చెయ్యరు. ఇక ఆ నర్మదా ప్రేమ మా గురించి నిజం తెలుసుకొని మావయ్య ముందు నిజాన్ని బయట పెడితే ఇక నా జీవితమే నాశనమైపోతుంది. చందుబావ మాత్రం నా మొహం కూడా చూడకుండా ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు. ఎలా, ఏం చెయ్యాలి? అసలు ఈ నర్మదా ప్రేమ మా గురించి నిజం తెలుసుకోకుండా ఎలా ఆపాలి? రోజు నేను పది గంటల లోపే డోర్ వేసేదాన్ని. ఇప్పుడు అత్తయ్యకి ఇంటి బాధ్యతలు అప్పజెప్పాడు. ఎవరు ఏ టైంకొచ్చినా మామయ్య ఏమీ అనరు. ఇక నుండి ఆ నర్మదా ప్రేమ మా పుట్టింటి గురించి నిజాన్ని బయట పెట్టాలనే ప్రతి క్షణం నా గురించే ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అది గమనించిన భాగ్యం, ఏంటమ్మి ఎందుకలా కంగారు పడుతున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మ ఎన్ని రోజులంటే ఈ ఇంటి బాధ్యతలు ఇంటి పెత్తనం నేను తీసుకున్నాను. వాళ్ళు ఇంటికి కరెక్ట్ టైంకు రాకపోతే డోరు వేస్తానన్న భయంతో వాళ్ళు తొందరగా ఇంటికి వచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ భయం ఏమీ అవసరం లేదు. ఇప్పుడు నా గురించి మన ఇన్ పుట్టింటి గురించి నిజాన్ని బయట పెట్టాలని నర్మదా ప్రేమ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎలా అని భయంగా ఉందమ్మి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా ఆ నర్మద ఒంటరి ఏకాకి, తనకు ఎవరూ లేరు. నేను నీకున్నాను. నీకు జీవితం నాశనమైపోతుందంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? చూడు ఆ నర్మదని ఏదో ఒకటి చేసి నువ్వు అల్లుడు ఇద్దరు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మ నాకేదో భయంగా ఉంది, తొందరలోనే మన నిజ స్వరూపం మామయ్య ముందు బయటపడుతుందోనేమో కంగారుగా ఉంది అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక భాగ్యం, సరేనమ్మి మేము వచ్చి చాలాసేపు అవుతుంది, ఇక వెళ్దాం. అలా వెళ్ళాలంటే భయంగా ఉంది. ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా మా కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా ఆ నర్మదా ప్రేమ ఈ రాత్రివేళ వాళ్ళు తన రూమ్లోనే ఉంటారు, మీరు వెళ్ళొచ్చు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, సరేనమ్మా మేం ఇంటికి వెళ్తాం అని చెప్పి ఇక భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మదా ప్రేమ ఇద్దరు శ్రీవల్లి దగ్గరికి వెళ్తారు. ఇక శ్రీవల్లిని చూసిన నర్మదా, ఏంటక్కా బాధపడుతున్నావా? ఇంటి బాధ్యతలు మామయ్య అత్తయ్యకిచ్చాడని చాలా టెన్షన్ పడుతున్నట్టున్నా అని నర్మదా అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎందుకు నాకెందుకు టెన్షన్ ఉంటుంది, అయినా అత్తయ్య ఉండగా ఇంటి బాధ్యతలు మామయ్య నాకు అప్పగిచ్చి తప్పు చేశాడు, ఇప్పుడు అత్తయ్యకి ఇచ్చేశాడు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మదా, లేదక్కా నీదంతా దొంగ బుద్ధి, నువ్వు ఈ ఇంటి పెత్తనం తీసుకోవాలని చూశావు, అందర్నీ నీ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చూశావు, కానీ అది ఎన్ని రోజులు నిలవలేదు. మామయ్య అత్తయ్య ఇద్దరూ కలిసిపోయారు. చూడు, ఇక నుంచి ఈ ఇంట్లో నీ పెత్తనం సాగదు, నువ్వు ఎవరిని ఆర్డర్ వెయ్యనవసరం లేదు. ఇక నుండి మా విషయంలో తలదూర్చావంటే నీ సంగతి మావయ్య ముందు బయట పెడతాను. అవునక్క, అసలు ఈరోజు నీ పుట్టినరోజే కాదు, ఎందుకు మీ నాన్న అబద్ధం చెప్పాడు? అబద్ధం చెప్పి అసలు మీ అమ్మ కూడా మీ నాన్నని కాపాడింది. నిజం చెప్పక్క, అసలు ఈరోజు నీ పుట్టినరోజే కాదు కదా అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి టెన్షన్ పడుతూ, చూడు ఈరోజు నా పుట్టినరోజు కాదని మీతో ఎవరు చెప్పున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అక్క నిజంగా ఈరోజు నీ పుట్టినరోజు అయితే ఒక్కసారి నీ డేట్ ఆఫ్ బర్త్ చూయించు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి నేను చెప్తున్నా వినకుండా డేట్ ఆఫ్ బర్త్ చూయించావంటున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడక్క ఈ విషయం ఇప్పుడు నేను మామయ్య దగ్గరికి వెళ్ళి నిన్ను పిలిచి ఆధార్ కార్డ్ నీ డేట్ ఆఫ్ బర్త్ చూయించమని చెప్తే నువ్వు మామయ్య ముందు ఇరికిపోతావు కదా, ఆ విషయం తప్పని నువ్వు చెప్పింది తప్పని మామయ్యకి తెలిస్తే మామయ్య నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు, చెప్పమంటావా అని నర్మద అంటుంది. ఇక శ్రీవల్లి, చూడు నర్మద, ప్రతి విషయంలోనూ తలదూర్చి నన్ను ఇబ్బంది పెట్టకు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, అయినా నా గురించి పట్టించుకోవడానికి అసలు నువ్వు ఎవరు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అవునక్క, మరి నా గురించి సాగర్ గురించి నువ్వెందుకు పట్టించుకున్నావు? ఆ రోజు ఇంట్లో నీ పెత్తనం ఉందని నువ్వు గ్రీజర్ వేసుకొని స్నానం చేస్తూ ఉంటే నాతో ఏం చెప్పావు? ఆ గ్రీజర్ బంద్ చేసి చన్నీళ్ళ స్నానాన్ని చేయించావు. నేను ఎందుకు అని అడిగితే మామయ్యకి చెప్పనా, ఇది మామయ్య నిర్ణయం అని అన్నావు కదా. మరి ఇప్పుడు కూడా నేను మామయ్యకి చెప్పేస్తాను, ఇది మామయ్యకి తెలియకుండా ఎలా ఉంటుంది? నువ్వే చెప్పావు కదా ఈ ఇంటి పెద్ద కోడల్ని నేను ఏదైనా మామయ్య దగ్గర దాచిపెట్టను, అన్నీ నిజాలే మాట్లాడతాను అని చెప్పావు కదా. మరి ఈ నిజం మామయ్య దగ్గర ఎందుకు దాచాలి? పదక్క, తొందరగా వెళ్ళి ఈ నిజాన్ని మామయ్యకి చెప్పేద్దాం అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు నర్మద, నీకు దండం పెడతాను, ఇప్పుడు నా గురించి మామయ్యకి ఏది చెప్పినా మామయ్య నన్ను ఇంట్లో ఉండనివ్వడు, ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేసినా గెంటేస్తాడు. ప్లీజ్ నీకు దండం పెడతాను, ముందిక్కడి నుంచి వెళ్ళు నర్మదా, నన్ను టెన్షన్ పెట్టకు అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. అది చూసిన నర్మద, చూడక్క, నువ్వు ఎన్ని రోజులు దాక్కుంటావో దాక్కో, కానీ నేను మాత్రం నీ పుట్టింటి గురించి నీ గురించి నిజాన్ని తెలుసుకొని మామయ్య ముందు తొందరలోనే బయట పెడతాను, అప్పుడు చె ఉంటుంది నీకు అని చెప్పి ఇక నర్మదా ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి రామరాజు ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన చందు, సాగర్, ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ధీరజ్, అన్నయ్య, అమ్మా నాన్న ఇలా మాట్లాడుకొని సంతోషంగా ఉంటే ఎంతో చూడడానికి చాలా చక్కగా ఉంది. కానీ ఇన్ని రోజులు నాన్న అమ్మని అపార్థం చేసుకున్నప్పుడు ఈ ఇంట్లో ఉండాలంటేనే కోపం వచ్చేది. పాపం అమ్మ నాన్న కోసం ఎంతో బాధపడింది. కానీ ఇప్పటికైనా నాన్న అమ్మని అర్థం చేసుకొని ఇక ఇంటి బాధ్యతలు అమ్మకు అప్పగించినందుకు నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందన్నయ్య అని ధీరజ్ అనగానే అప్పుడు చందు, అవునరా చిన్నోడా, నేను కూడా ఎన్నోసార్లు ఇంటి బాధ్యతలు అమ్మకే అప్పచెప్తే బాగుండు అనుకున్నాను, కానీ ఎన్ని రోజులకు నా కోరిక నెరవేరింది అని చెప్పి ఇక చందు సాగర్ ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. చూసారా, మన పిల్లలు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నా గురించి నేను అంతగా పట్టించుకోను, కానీ నా పిల్లల విషయంలో ఎవరైనా నా పిల్లల జోలికి వస్తే నేను మాత్రం ఊరుకోను, నేను బ్రతికేదే నా పిల్లల కోసం అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా వేదవతి విషయంలో శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.